Hello foodies, welcome back to my channel My Choice Foods and Travlogs. ఈరోజు మేము విజయవాడ ఓకే సిల్క్స్ షోరూమ్కి వచ్చామండి. ఓకే సిల్క్స్ అంటేనే మంచి బ్రాండ్ కదండి. మన విజయవాడ ఓకే సిల్క్స్ వాళ్ళు చాలా మంచి మంచి శారీస్ అయితే పెట్టారండి. చాలా మంచి మంచి పట్టు చీరలు, ఇవన్నీ వీళ్ళ సొంత మగ్గాలపై చేపించినవండి. చాలా రీజనబుల్ కాస్ట్స్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే. రండి చూద్దాం. వీళ్ళ ఫరం వచ్చేసి సిక్స్టీ త్రీ ఇయర్స్ నుంచి ఉందండి. చాలా మంచి మంచి వస్త్రాలు వీళ్ళు మనందరికీ అందచేస్తున్నారు కాబట్టి ఇంత మంచి ఫరం ఉంది. నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్న పట్టు చీరలు అన్నీ నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను విత్ కాస్ట్ అండి. ఇక్కడ సేల్ చేసే గర్ల్స్ అండ్ బాయ్స్ అయితే మాకు చాలా బాగా కోఆపరేట్ చేశారండి. చాలా బాగా ఓపికతో అన్ని శారీస్ అయితే మాకు తీసి చూపించారు. Thank you so much for your support అండి. ఈ విజయవాడ ఓకే సిల్క్స్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. Let's go and checkout. Welcome to OK Silks. OK సిల్క్స్లో ఎంట్రన్స్లోనే చాలా మంచి మంచి ఫెస్టివ్ కలెక్షన్స్ అయితే పెట్టారండి. చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి నాకైతే. ముందుగా మనం ఫ్లోరల్ డిజైన్ శారీస్ చూద్దామండి. ఇవన్నీ జార్జెట్ శారీస్. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఫ్యాబ్యులస్గా ఉన్నాయి. ఈ జార్జెట్ సిల్క్ శారీ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ అండి. అలాగే వీళ్ళ దగ్గర జార్జెట్ శారీస్లో చాలా varieties of models and colours అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా క్లాసీ లుక్లో ఉన్నాయి. ఈ జార్జెట్ ఫ్లోరల్ శారీ కూడా చాలా ఫ్యాబ్యులస్గా ఉంది కదండి. దీని కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి eighteen eighty five rupees only అండి. ఖచ్చితంగా విజయవాడ ఓకే సిల్క్స్ని ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే మనకి ఇక్కడ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ప్యూర్ వైట్లో చూద్దాము. ఈ శారీ వచ్చేసి బ్రాసో టైప్లో ఉందండి. దీనికి కూడా ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. చాలా బాగుందండి ఈ శారీ కూడా. మీరు ఇంకా నా వీడియోస్లో ఏమేమి చూడాలనుకుంటున్నారో శారీస్, జ్యువెలరీస్ అలాంటివి నా కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. నెక్స్ట్ టైం నేను కంపల్సరీ ట్రై చేస్తాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ జీరో ఎయిట్ ఫైవ్ అండి. దీంట్లో అయితే చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మనం ఫ్యాన్సీ శారీ సెక్షన్లో ఉన్నామండి. వీళ్ళ దగ్గర అయితే ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా మంచి మంచి కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ చూడండి ఎంత ఫ్యాబ్యులస్గా ఉందో. డార్క్ బ్లూ కలర్ శారీకి red colour border and red colour పళ్ళు ఇచ్చారు. దీని మీద హెవీ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి.
అలాగే బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న గోల్డెన్ ఫ్లవర్ బుటీస్ అయితే ఇచ్చారండి. చాలా ఫ్యాబ్యులస్గా ఉంది. ఇంకా మనం ఈ శారీ బ్లౌజ్కి అయితే వర్క్ అయితే ఏం చేయించుకోక్కర్లేదు. ఈ హెవీ బెనారస్ శారీ కాస్ట్ వచ్చేసి టూ ఎయిట్ ఎయిట్ ఫైవ్ అండి. రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనం గ్లాస్ టిష్యూ శారీ చూద్దామండి. ఇలా చెక్స్ టైప్లో వచ్చింది. డార్క్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా ఫెంటాస్టిక్గా ఉందండి. Gold checks and silver checks ఇచ్చారు. దీని మధ్యలో ఆమ్ కైరీ ఇచ్చారండి. బ్లౌజ్ కూడా అండి రెడ్ కలర్వి ఫ్లవర్ బూటీ ఇచ్చారండి గోల్డ్లో. చాలా లైట్ వెయిట్లో వస్తుంది ఈ శారీ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred and sixty five rupees అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కదండి. ఇప్పుడు మనం ఇందాక నావీ బ్లూ కలర్ శారీ చూసాం కదండి, దాంట్లో ఏమేం కలర్స్ ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు మనకు న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి వస్తుంది కదండి, ఖచ్చితంగా ఓకే సిల్క్స్ని విజిట్ చేయండి. చాలా మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్తో అయితే మనకి ఇక్కడ శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. చాలా మంచి మంచి శారీ కలెక్షన్స్ అయితే నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను విత్ ప్రైస్ కాస్ట్ అండి. ఇప్పుడు మనం చూస్తుంది క్రీమ్ కలర్ శారీ అండి. సిల్క్ కోట పైతానీలో మునియా స్టైల్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుందండి. పైతానీ అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ బార్డర్ శారీస్ అయితే. కింద వైపు బిగ్ బార్డర్ ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగే పైతానీలో మునియా బార్డర్ స్టైలే ఇచ్చారండి. మునియా బ్లౌజ్ ఇచ్చారు. దీని కాంబినేషన్ అయితే చాలా ఫ్యాబ్యులస్గా ఉందండి. ఇలా శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇలాంటి శారీస్ మ్యాక్సిమం ఆల్ పాస్టల్ షేడ్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తుంది బేబీ పింక్ కలర్ది సిల్క్ కోటా శారీ అండి. బార్డర్ స్టైల్ వచ్చేసి గ్యాప్ బార్డర్ అండి. దీనికి ఇలా పొల్లో ఇచ్చారండి. గోల్డ్ కలర్ జరీ పొల్లో ఇచ్చారు. చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్లో ఇచ్చారు. చాలా లైట్ వెయిట్గా ఉందండి ఈ శారీ కూడా. దీంట్లో అయితే చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే అండి. ఇప్పుడు మనం ఈ black colour with pink colour designer sari చూద్దామండి. దీనికి ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. చిన్న బార్డర్ ఇచ్చారండి. చాలా ఫ్యాబ్యులస్గా ఉంది కదా కలర్ కాంబినేషన్ అయితే. పళ్ళు వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ ఇచ్చారండి. సింపుల్గా ఉంది కానీ చాలా లైట్ వెయిట్ అండ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫ్లోరల్ బ్లౌజ్ అండి. పింక్ కలర్కు బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. దీని కాస్ట్ రేటింగ్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలే అండి. ఇప్పుడు మనం బనారస్ పైథానీ బార్డర్ స్టైల్ చూద్దామండి. ఇలాంటి శారీస్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ శారీ మొత్తం ఇలా మీనా వీవింగ్ ఇచ్చారండి. గోల్డ్ జరీతో ఇచ్చారు. దీని మీద ఫ్లవర్స్ కూడా అంతా మీనా వర్కే అండి. చాలా బాగుంది. బ్లౌజ్ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ వరకు ఇలా బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం హెవీగా ఇచ్చారు కాబట్టి హ్యాండ్స్కి ఇలా మీనా వీవింగ్తో ఇచ్చారండి. చాలా బాగుంది. ఈ శారీ కూడా లైట్ వెయిట్లోనే ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలండి. చాలా బాగుంది కదండి శారీ అయితే. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే సిల్క్స్ అంటేనే చాలా ట్రెడిషనల్ వేర్స్ దొరికే ఏకైక షోరూమ్ అండి విజయవాడ మొత్తంలో. ఈ శారీ కూడా చాలా బాగుంది కదండి. ఈ శారీ వచ్చేసి మల్టీ షేడ్స్ అండి. ఆరెంజ్ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. Waves designing style with multi colours అండి. చాలా ఫ్యాబ్యులస్గా ఉంది ఈ శారీ అయితే. కాంట్రాస్ట్ కూడా సెల్ఫ్ కాంట్రాస్ట్లో వస్తుందండి. ఇది వచ్చేసి గోల్డెన్ పళ్ళు, ఫుల్ హెవీ జరీ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. స్లీవ్స్కి సన్నగా బార్డర్ ఇచ్చారండి, జరీ బార్డర్ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలండి. ఇప్పుడు మనం దూపియానా సిల్క్ శారీ చూద్దామండి. దీంట్లో అయితే చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ శారీకి ఆరెంజ్ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. Kashmiri single thread work sari అండి. శారీ మొత్తం ఇలాగే ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి సింగిల్ సింగిల్ మిర్రర్ వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంది. బ్యాక్ అండ్ హ్యాండ్స్కి ఇచ్చారు. చాలా బాగుంది కదండి. శారీ అంతా ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే అండి. ఈ శారీలో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్గా ఇలా కశ్మీరీ వర్క్ ఇచ్చారు కాబట్టి చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఫ్యాన్సీ టిష్యూ శారీ చూద్దామండి. ఈ గోల్డెన్ శారీ వచ్చేసి మొత్తం బార్డర్ అయితే సిల్వర్లో ఇచ్చారండి. దీనికి various multiple colours of thread work అయితే ఇచ్చారండి. All over silver thread work అండి. చాలా బాగుంది. ఇలా బార్డర్ అయితే సిల్వర్లో ఉందండి. ఈ గోల్డెన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. దీనికి ప్లెయిన్లో ఇచ్చారు. ఇప్పుడు మనం దీనికైతే కాంట్రాస్ట్గా బ్లౌజ్ అయితే వేసుకోవచ్చు. దీని శారీ బార్డర్లో ఉన్న కలర్స్ అయితే పింక్ అండ్ ఆరెంజ్లో మనం స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. ఇందులో కలర్స్ అయితే ఉండవండి. ఇది డిజైనర్ పీస్. ఇప్పుడు మనం ఇప్పుడు మనం మంచి red colour Meena work sari చూద్దామండి.
ఈ శారీ మొత్తం ఇలా మీనా వర్క్తో క్రాస్ డిజైనింగ్ ఉందండి. చాలా ఫ్యాబ్యులస్గా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళు మొత్తం ఇలా ఫుల్గా హెవీగా మీనా వర్క్ అయితే ఇచ్చారండి. శారీ మొత్తం హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ అయితే ప్లెయిన్గా ఇచ్చారండి. ప్లెయిన్ ఉన్నా కూడా ఈ శారీకి హైలైట్ అండి, చాలా బాగుంది. ఇలా ప్లెయిన్గా ఇచ్చిన బ్లౌజ్కి మనం చక్కగా హెవీగా వర్క్ అయినా చేపించుకోవచ్చు అండి. చక్కగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి బ్లౌజ్ వర్క్స్ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. నేను మీ ప్రతి ఒక్క కమెంట్కి రిప్లై అయితే ఇస్తానండి. ఇప్పుడు మనం ట్రెండింగ్లో ఉన్న పట్టు స్టైల్ శారీ చూద్దామండి. ఈ గ్రీన్ కలర్కు పింక్ కలర్ బార్డర్ ఇచ్చారండి. అలాగే పింక్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు కూడా ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇలాగే పింక్ ఇచ్చారండి. చాలా బాగుందండి దీని కాంబినేషన్ అయితే. బిగ్ బార్డర్ శారీస్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఈ శారీ కాస్ట్ చూద్దాము. ఈ శారీ కాస్ట్ వచ్చేసి two thousand nine hundred ninety five rupees అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకు పట్టు శారీస్ అయితే ఓకే సిల్క్స్లో మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఖచ్చితంగా మీరు విజయవాడ వచ్చినప్పుడు ఓకే సిల్క్స్ని విజిట్ చేయండి. చాలా మంచి మంచి పండుగ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది violet colour sari with green combination అండి. చాలా బాగుందండి ఈ కాంబినేషన్ అయితే. ఈ శారీ మొత్తం ఇలా చిన్న ఫ్లవర్ బూటీస్ ఇచ్చారండి. గోల్డెన్ కలర్ ఫ్లవర్ బూటీస్. పళ్ళు కూడా చాలా బాగుంది. మొత్తం బ్లౌజ్ వచ్చేసి ఇలా green colour jacquard flower blouse అండి. చాలా బాగుందండి దీని కాంబినేషన్ కూడా. మధ్యలో రెడ్ కలర్వి ఇలా డాట్స్ ఇచ్చారు. వైలెట్ గ్రీన్ కాంబినేషన్ ఎప్పుడూ కూడా చాలా బాగుంటుంది కదండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. ఇప్పుడు మనం చూస్తుంది చందేరి వర్క్ శారీ అండి. ఈ శారీ మొత్తం ఇలా బ్లూ కలర్కు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారండి. మొత్తం జరీ బార్డర్ ఇచ్చారండి. హెవీ బార్డర్ చాలా బాగుందండి. పళ్ళు కూడా ఇలా ఆరెంజ్ కలర్లో ఇచ్చారు. దీని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఫుల్గా హెవీగా ఇలా జరీలో ఇచ్చారండి. ఈ కలర్స్ అన్నీ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight thousand eight eighty five rupees only. ఇప్పుడు మనం చూస్తుంది దూపియాన్ బాందిని స్టైల్ అండి. ఇప్పుడు ఫుల్గా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవైతే. ఈ రెడ్ కలర్ శారీకి ఇలా సన్నగా మీనా వీవింగ్తో వర్క్ ఇచ్చారండి. అలాగే థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. ఈ శారీని మనం రోల్ చేపించుకోవాలండి. రోలింగ్ బాందిని అంటే ఈ శారీ పేరండి. శారీ పళ్ళు వచ్చేసి ఫుల్ హెవీగా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా ఇలా బాందిని మోడల్లో ఇచ్చారు. చాలా బాగుందండి.
దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి nine thousand four hundred and forty five rupees అండి. దీంట్లో వచ్చేసి green, orange, blue, violet, baby pink, mehndi green కూడా ఉందండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇప్పుడు మనం చూస్తుంది organza full thread work sari అండి. చాలా బాగుంది శారీ అయితే, ట్రాన్స్పరెంట్గా ఏమీ లేదు, ఫుల్గా థ్రెడ్ వర్క్ ఇచ్చారు కాబట్టి. ఈ శారీకి బార్డర్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ బార్డర్ ఇచ్చారండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు ఇలా సింపుల్గా ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా గోల్డెన్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి ఎవరైనా సరే క్యారీ చేయొచ్చండి. విజయవాడ ఓకే సిల్క్స్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. I'm waiting for your comments. ఈ శారీ ప్రైస్ వచ్చేసి nine thousand four hundred and forty five rupees అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కి మనకైతే ఇక్కడ శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కరూ విజిట్ చేయవచ్చండి ఈ షాపింగ్ని. మనం ఇప్పుడు మనం బనారస్ జార్జెట్ శారీ చూద్దామండి. బనారస్ జార్జెట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది violet colour sari with golden zari అండి. చాలా హెవీగా ఉంది. బాందిని డిజైనింగ్ వర్క్ స్టైల్ అండి. బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ ఇచ్చేసి స్లీవ్స్కి ఇలా బార్డర్ ఇచ్చారండి. బార్డర్ కూడా చాలా హైలైటింగ్గా ఉంటుందండి. ప్లెయిన్ ఫుల్ స్లీవ్స్ పెట్టి కుట్టించుకున్నా కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడు ఫుల్ స్లీవ్స్ అయితే. ఇలా హెవీగా ఉండే శారీస్కి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి fourteen eight eighty five rupees only. ఇప్పుడు మనం చూస్తుంది జార్జెట్లో క్రాస్ లైన్ శారీ అండి. అలా ఫ్లవర్స్ కాకుండా, ఫ్లోరల్ డిజైన్స్ కాకుండా ఇప్పుడు ఇలా కూడా ట్రెండింగ్లో ఉంది కదండి. క్రాస్ లైన్ శారీ కూడా చాలా బాగుంటుంది. దీనికి కూడా ఇలా జరీ బార్డర్ ఇచ్చారండి. సెల్ఫ్ కాంట్రాస్టింగ్ లైట్ బ్లూ శారీకి డార్క్ బ్లూ కలర్ ఇచ్చారండి. చాలా ఫ్యాబులస్గా ఉంది దీని కాంబినేషన్ అయితే. ఈ శారీని ఎవరు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా డార్క్ బ్లూ కలర్ ఇచ్చారండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఎయిట్ ఎయిటీ ఫైవ్ అండి. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోతున్న శారీ పేరు వచ్చేసి షిఫాన్ జార్జెట్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. పార్టీ వేర్స్కి అయితే చాలా ఫ్యాబులస్గా ఉంటుంది. నైట్ వేర్ కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీ మొత్తం ఇలా సిల్వర్లో ఇచ్చారండి. ఫ్లవర్స్ అయితే మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్లో ఉంది. బార్డర్ కూడా చాలా ఫ్యాబులస్గా ఉందండి. ఇలా మొత్తం శారీలో పల్లోకి వచ్చేసి ఇలా ఆమ్కైరీ ఇచ్చారండి. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చారండి. అలాగే స్లీవ్స్కి ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ బార్డర్లో ఫ్లవర్స్ ఇచ్చారండి. చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఎవరైనా సరే క్యారీ చేయగలరు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి లెవెన్ ఎయిట్ ఎయిటీ ఫైవ్ అండి.
ఇప్పుడు మనం చూస్తుంది వైలెట్ కలర్ బెనారస్ శారీ అండి. ఇప్పుడు ఈ కలర్ అయితే చాలా ట్రెండింగ్లో ఉందండి. ఈ కలర్ వేసుకుంటే ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. మొత్తం ఇలా ఫ్లవర్ వర్క్ ఇచ్చారు, గోల్డెన్ జరీ బార్డర్ మీనా వీవింగ్తో. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. దీనికి హెవీగా మనం వర్క్ చేసుకుంటే శారీ అయితే ఫ్యాబులస్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఎయిట్ ఎయిటీ ఫైవ్ అండి. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ నన్ను అడిగితే ఎవరికైనా సరే ఈ వైలెట్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం డార్క్ గ్రీన్ కలర్ శారీ చూద్దాం. ఇది కూడా బెనారసే అండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి బెనారస్ శారీస్ కూడా. ఇలా మొత్తం గోల్డెన్ మీ మీనా వీవింగ్ ఇచ్చారు. శారీ బార్డర్ స్టైల్ కూడా సూపర్గా ఉందండి. కాంబినేషన్స్ అయితే ఫ్యాబులస్గా ఉన్నాయి. మన ఓకే సిల్క్స్ని ఎవరైనా సరే విజిట్ చేయండి. చాలా మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్కి శారీస్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇచ్చారు. విత్ మీనా వీవింగ్ స్లీవ్స్ ఇచ్చారండి. సన్నగా బార్డర్ ఇచ్చారు. బార్డర్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి two five double eight five అండి. చాలా బాగుంది కదండి. ఇప్పుడు మనం చాలా ట్రెండింగ్లో ఉన్న పైతానీ టైప్ శారీస్ చూద్దామండి. ఏ పెళ్ళిళ్ళలో ఏ ఫంక్షన్స్లో చూసినా కూడా ఇప్పుడు ఈ శారీస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. డార్క్ పింక్ కలర్ శారీకి ఇలా మొత్తం గోల్డెన్ జరీ ఇవ్వడం వల్ల శారీ చాలా హైలైట్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ స్టైల్ ఇచ్చారండి. చాలా బాగుంది. ఇలా ట్రయాంగిల్స్లో ఉన్నాయి స్లీవ్స్కి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ ట్రిపుల్ ఎయిట్ ఫైవ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కదండి. ఎవరైనా సరే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు మనం చాలా ట్రెడిషనల్ వేర్లో ఉన్న సెక్షన్లో ఉన్నామండి. ఈ ఈ ట్రెడిషనల్ శారీస్ అయితే మనం ఎప్పుడు వేసుకున్నా కూడా చాలా ట్రెండింగ్లో ఉంటాయి. Yellow colour with pink colour పళ్ళు అండి. పింక్ కలర్ బార్డర్ వచ్చేసి ట్రెడిషనల్ వేర్ అంటేనే ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటుంది కదండి. దీంట్లో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్లో ఉంది. ప్లెయిన్ పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి, శారీ చూస్తేనే తెలుస్తుంది కదండి ఎంత సాఫ్ట్గా ఎంత కంఫర్ట్గా ఉందో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టెన్ ఎయిట్ ఎయిటీ ఫైవ్ అండి. ఈ శారీలో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నా నెక్స్ట్ వీడియోలో ఓకే సిల్క్స్లో నేను పట్టు లెహెంగాలు ఇంకా మంచి మంచి పట్టు చీరలు అన్నీ పెట్టానండి. ఆ వీడియో చాలా త్వరగానే నేను పోస్ట్ చేస్తాను. నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. మీ విలువైన సమయాన్ని నా వీడియో చూడడం కోసం స్పెండ్ చేసినందుకు thank you so much. Thank you for your valuable time. Thank you for watching. Please like, share and subscribe to my channel.